ఒక 72 ఏళ్ల పెద్దాయన 22 ఏళ్ల అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లైన ఏడాదికి వాళ్ళు హాస్పిటల్కొచ్చారు. ఆయన గర్వంగా తన మగబిడ్డనెత్తుకున్నాడు.
He's doing wonderfully.
Nurse అడిగింది, sir, ఈ బాబు మీవాడేనా అని.
You're a Just a little and he'll be ready to go home soon.
ఆ పెద్దాయన గర్వంగా రొమ్ము విరుచుకుని, మరి ఇంజినింకా నడుస్తోంది అన్నాడు. 2 ఏళ్ల తర్వాత మళ్లీ అదే నర్సు వాళ్లను చూసింది. ఈసారి ఒక పాప పుట్టింది. మళ్లీ అతణ్ణి పాప మీదేనా అని అడిగింది. ఆయన నవ్వుతూ, అవును, ఇంజనిప్పుడు మునుపటికంటే బాగా నడుస్తోంది అన్నాడు. ఆ తర్వాత 2 ఏళ్లకు ఆ భార్య డెలివరీ కోసం ఒంటరిగా వచ్చింది. ఇంకొక ఆరోగ్యకరమైన మగబిడ్డ పుట్టాడు. కొన్ని గంటల తర్వాత ఆ పెద్దాయన చాలా అలసిపోయి అక్కడికొచ్చాడు. డెలివరీ రూమ్ బయట అతడికి ఆ నర్సు కనిపించింది. ఆమె నవ్వి, కంగ్రాట్స్ సార్, ఇంకో బిడ్డ పుట్టాడు, ఇది కూడా మీదేనా అని అడిగింది. ఆ పెద్దాయన కోపంగా, నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఇంజిన్ ఇంకా నడుస్తోందని అని అరిచాడు. అప్పుడు నర్సు నెమ్మదిగా తలాడించి ఇలా అంది, అది నిజమే కావచ్చు సార్, కానీ ఈసారి బాబు నల్లగా పుట్టాడు. చూస్తుంటే ఎవరో వేరే వాళ్ళు డ్రైవింగ్ చేసినట్టున్నారు. కేవలం ఇంజిన్ పనిచేస్తున్నంత మాత్రాన కార్ కీస్ మీ ఒక్కరి దగ్గరే ఉంటాయని అనుకోకండి అంది. నర్సు చెప్పింది మీకు అర్థమైతే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.